రిజర్వేషన్లపై మత రాజకీయం గురించి చూద్దాం చర్చ. భారతదేశం విభిన్న కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు, జాతుల సమూహం అయినప్పటికీ ఏకత్వ భావన కలిగి ఉంది భారతదేశం. భారతదేశం విభిన్న కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు, జాతులు ఉన్నా సరే మనం ఏకత్వ భావన కలిగి ఉన్నాం భారతదేశంలో. భారత రాజ్యాంగ సమానత్వానికి, సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది భారత రాజ్యాంగం. అయినప్పటికీ లౌకికవాదం పట్ల గత కొంతకాలంగా చర్చ నడుస్తూనే ఉంది. గతంలో కేంద్ర ప్రభుత్వం సామ్యవాదం, లౌకికవాదం తొలగించాలని సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ క్రమంలో ముఖ్యంగా రిజర్వేషన్లపై కూడా చర్చ జరుగుతుంది. మతం మారితే రిజర్వేషన్ రద్దని కోర్టు పేర్కొంది. మరోవైపు ముస్లిం రిజర్వేషన్ అంశం తుది తీర్పు సుప్రీంకోర్టు పెండింగ్లో ఉంది. సిక్కు లేదా బౌద్ధ మతం కాకుండా ఇతర మతాలకు మారిన దళితులకు షెడ్యూల్ కుల హోదా ఇవ్వాలా వద్దా అనే దానిపై కూడా భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి కేజీ బాలకృష్ణ నేతృత్వంలో కమిషన్ కూడా వేశారు. వాస్తవంగా భారతదేశం మతం కంటే కులమే అనేక రంగాల్లో ప్రభావితం చేస్తుంది. కానీ రాజకీయంగా మతాన్ని వాడుకుంటున్నారు. భారత రాజ్యాంగం ప్రకారం అందరూ సమానులే, కానీ జనాభా వాటా ప్రకారం రిజర్వేషన్ కూడా జరుగుతున్నాయి. విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతులు కల్పిస్తున్న రిజర్వేషన్లను 50% మించరాదని 30 సంవత్సరాల క్రితటే సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అసాధారణ పరిస్థితుల్లో ఈ 50% పరిమితిని ఉల్లంఘించవచ్చని ఇందిరా సహాని కేసులో స్పష్టం కూడా చేసింది. రాజ్యాంగంలో ఎక్కడా కూడా రిజర్వేషన్ పరిమితి లేదు. తెలంగాణ రాష్ట్రం బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో 40% రిజర్వేషన్ కల్పించిన బిల్లును పార్లమెంట్లో చట్టం చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా కేంద్రంపై ఒత్తిడి తేవాలని నిర్ణయించారు. ఇది కోర్టు తీర్పును ఉల్లంఘన అంటూ కేంద్రం దాటవేస్తుంది. మత రిజర్వేషన్ అంటూ కొందరు మంత్రులు తప్పు ప్రచారం కూడా చేస్తున్నారు. అసలు అసమానతలున్న కారణంగా కొన్ని వర్గాలకు రిజర్వేషన్ కల్పించారు. వీటికి వెనుకబడితనమే గీటురాయి. ఈ క్రమంలో వేల సంవత్సరాల నుంచి విద్యకు దూరమైన అస్పృశ్యత సాధించిన అంటరానితనంతో అణిచివేతకు గురైన వర్గాలకు రిజర్వేషన్ కల్పించారు. ఇలాంటి సామాజిక నేపథ్యం కలిగిన ఏ కులమైన రిజర్వేషన్ పొందవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికీ రిజర్వేషన్ లక్ష్యం నెరవేరకపోక అది దారి తప్పుతుంది. దేశంలో 90% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలు ఇంకా సామాజిక, ఆర్థిక, రాజకీయాలు నుంచి ఇంకా బయటపడలేదు. ఇలాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ దేశంలో మెజారిటీ వర్గమైన బీసీలు రిజర్వేషన్ విషయంలో చాలా కాలంగా నష్టపోతున్నారు. అగ్రకులాలు పార్టీలే 10% రిజర్వేషన్ కన్నా ఎక్కువ పొందుతున్నారు. దేశంలో 90% ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్టీ కులాలు ఇంకా సామాజిక, ఆర్థిక, రాజకీయ స్రవంతికి ఆమడ దూరంలో ఉన్నారన్నమాట.
బీసీ జనాభా 56%గా ఉందని తెలుసు. దీనికి అనుగుణంగానే వారికి 42% విద్య, ఉద్యోగ, స్థానిక రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని బిల్లు కూడా కేంద్రానికి పంపారు. మరోవైపు ఇటీవల తెలంగాణ హైకోర్టు సెప్టెంబర్ 30 తేదీన స్థానిక సంస్థల ఎలక్షన్ నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ క్రమంలో పంచాయతీరాజ్ చట్టం 2018 రిజర్వేషన్ విభాగాన్ని మార్పు చేస్తూ ఆర్డినెన్స్ కూడా జారీ చేశారు. కానీ ఇప్పుడు గవర్నర్ ఆమోదించాల్సి ఉంది. దీన్ని రాష్ట్రపతి పరిశీలించుకుంటున్నట్టు సమాచారం. మతపర రిజర్వేషన్ లేవని చెప్తున్నారు. బీజేపీ రాజకీయ నాయకులు 40% రిజర్వేషన్లో ముస్లింలు కలపాలని తొండి వాదన మొదలుపెట్టారు. ముస్లిం రిజర్వేషన్పై కూడా చర్చ జరుగుతుంది. అంటే కర్ణాటక తర్వాత ప్రస్తుత తెలంగాణ ముస్లిం రిజర్వేషన్ చర్చ జరుగుతుంది. తెలంగాణలో బీజేపీ ఏర్పడితే ఇక్కడ ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా బహిరంగ ప్రకటనలో ప్రకటించారు. ఆయన మాటలు ఐఎంఎన్ అసదుద్దీన్ ఓవైసీ స్పందిస్తూ బీజేపీ మత రాజకీయాలు చేస్తుందన్నారు. తెలంగాణలో ముస్లిం కులం ఆధారంగా రిజర్వేషన్ ఇస్తున్నారు, కానీ మత ఆధారంగా రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పడం ఒక పెద్ద అబద్ధం అని ముస్లిం ప్రతులు చిత్రీకరిస్తున్నారని పేర్కొన్నారు. వాస్తవంగా తెలంగాణలో కొన్ని ముస్లిం కులాలు బీసీబీ కింద రిజర్వేషన్ పొందుతున్నాయి. ముస్లిం కులాలు బీసీబీ రిజర్వేషన్, మరికొన్ని ముస్లిం కులాలు ప్రత్యేకంగా బీసీఈ కింద 4% ఈడబ్ల్యూసిఎస్ కింద రిజర్వేషన్ అమలు జరుగుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2007లో వైఎస్ రాజశేఖర ప్రభుత్వం 14 ముస్లిం కులాలు బీసీఈ కింద చేర్చి 4% రిజర్వేషన్ ఇచ్చారు. దాన్ని అప్పుడు హైకోర్టు కొట్టివేసింది. అనంతరం ప్రభుత్వం సుప్రీంకోర్టు వెళ్ళినప్పుడు తుది తీర్పు వచ్చే వరకు ఆ 4% రిజర్వేషన్ కొనసాగించాలని చెప్పింది. అంటే ముస్లిం రిజర్వేషన్ పట్ల ఇంకా తుది తీర్పు రావాల్సి ఉంది. అప్పుడే మతపరమైన రిజర్వేషన్ ఉంటాయా లేదనేది స్పష్టం చేస్తుంది. అప్పటి వరకు బీసీలోనే అర్థమవుతుంది. ఇంకా కలేల్కర్ కమిషన్, బీసీ మన కమిషన్లో బీసీ కుల ముస్లింలో ఉన్నారు. సుప్రీంకోర్టు స్పష్టత చెప్పాలన్నమాట. ప్రస్తుత జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాలు రిజర్వేషన్ లేదా రిప్రజెంటేషన్ కల్పించాలి. సమానత సాధనలో భాగంగా విషయాన్ని రాజ్యాంగం నొక్కి చెబుతున్నదన్నమాట. అందుకనే జనాభా వాటా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తున్నారు. ముస్లిం రిజర్వేషన్, ముస్లింలు కూడా బీసీఈలో ఉన్నారు. ఈ విషయాన్ని గుర్తించారు. 14 కులాలు ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.